Welcome to AmmaVanta. ఈరోజు డిష్ ఏంటంటేనండి అరటికాయ. ఇది అరటి పువ్వు అండి. ఇది అరటి పువ్వు. ఈ అరటి పువ్వులోంచి ఇందులో మధ్యలో దొ ఇలా ఉంటాయన్నమాట. ఇవి తీసేయాలి ఇవి తీసేయాలి లేకపోతే కనుక చేదు వచ్చేస్తుంది కర్రీ. సో ఇలా అనమాట. దీని అరటి పువ్వు అనమాట. అరటి పువ్వులోంచి వస్తాయి ఇవి. సో నెక్స్ట్ వచ్చేసరికి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, తాలింపు సరు గింజలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవేంటి అంటే వార్చినటువంటి కందిపప్పు అండి. నెక్స్ట్ కరివేపాకు. అంతే, ఇంకేం చేయనవసరం లేదు. ఫస్ట్ వీటిని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి రెండుసార్లు ఉప్పు నీటిలో వాష్ చేసేసాక అప్పుడు బాయిల్ చేసుకుని తాలింపు పెట్టుకుంటామేనండి. Very simple and easy recipe and healthy recipe. మనం కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకున్నామండి. గ్రైండింగ్ అంటే పల్స్ గ్రైండింగ్ అనమాట. అటు ఇటు ఇటు తిప్పుతాం మనం, అటు ఇటు తిప్పాలి కదా, అలాగా మెత్తగా అయిపోకూడదు. సో ఇలా అయిపోయిన తర్వాత ఎక్కువ వాటర్లో ఇలా టూ టైమ్స్ దాన్ని కడిగేసుకోవాలండి, లేకపోతే చేదుగా ఉంటుందన్నమాట. ఇలా పిండేసి తీసేసుకోవాలి, తర్వాత బాయిల్ చేసుకోవాలి. ఉడకపెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న తర్వాత వచ్చినటువంటి వాటర్ అనమాట ఇది. దీన్ని కూడా ఇది వేస్ట్గా పడేసుకోకూడదు. ఇది కలెక్ట్ చేసుకుని ఇందులో తాలింపు పెట్టుకుంటే ఇది కట్టు కింద అవుతుంది, ఇది లిక్విడ్ డిష్ కింద కన్వర్ట్ అవుతుంది. తర్వాత ఇందాక మనము వాష్ చేసుకున్నాం కదా అరటి పువ్వు, దాన్ని కుక్కర్లో త్రీ టైమ్ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసేలాగా పిండేసేయాలన్నమాట అండి. ఇలా ఈ స్టేట్లో వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టి ఇది ఒకసారి వేగించుకున్నాక ఉడకపెట్టినటువంటి పప్పుని అందులో కలిపేయాలి. కొంచెం తాలింపు పడుతుందండి, రెండింటికి కలిపి ఒకేసారి పెట్టేసుకోవచ్చు. ఎండుమిర్చి అనమాట. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ఇందులో కొంచెం తాలింపుని ఈ పప్పు నీళ్ళల్లో వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసి మరిగించుకోవాలి. సో ఈ తాలింపులోకి ఈ అరటి పువ్వు చేసుకున్నాం కదండి, ఇలాగ ఉడకపెట్టుకుని అందులో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకోవాలన్నమాట. స్ట్రైనర్ తోటి కాదు, కొంచెం స్ట్రైనర్లో వేసి తీసేసిన తర్వాత మనం చేతితో కూడా ప్రెస్ చేసేయాలండి. అప్పుడు అందులో ఉన్న వాటర్ మొత్తం అంతా వచ్చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే అలాగ టూ టైమ్స్ కడిగామో ఇందులో ఉండేటటువంటి వగరంతా పోతుందన్నమాట.
కొంచెం వేగిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి సరిపడినంత. అంటే ఇక్కడ పప్పు వేసుకుంటాం కదా, పప్పు కూడా ఉంటుంది కాబట్టి దానికి కూడా సరిపడగా ఉండేలాగా వేసుకోవాలి. దీంట్లో నుంచి మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. వెల్లుల్లిపాయలు అవి వేస్తాం కదా, ఆ స్మెల్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ ఇదేంటంటే వార్చినటువంటి కందిపప్పు అండి. ఇది కందిపప్పు వా ఉడకపెట్టేసి అంటే వాటర్లో బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుని ఇలాగా కొంచెం కుక్ అయినట్టుగా ఉన్నప్పుడు తీసేయాలన్నమాట. తీసేసి అంటే ఎంత నైంటీ పర్సెంట్ ఉడికిపోవాలి. సో దాన్ని పొడిపప్పు అంటాము. సో ఆ విధంగా వచ్చే విధంగా తీసేసి మొత్తం పైకి కిందకి మొత్తం కలిపేయాలన్నమాట. మొత్తం ఈవెన్గా ఇందాక ఉన్నటువంటి అరటి పువ్వుకి మొత్తం ఈ పప్పు అంతా కలిపేసినప్పుడు ఈ విధంగా ఉంటుందండి. ఇది ఫైనల్ అవుట్పుట్. ఇంకా ఏమన్నా సాల్ట్ ఫైనల్గా ఒకసారి సాల్ట్ ఇది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత కట్టేసుకుంటామేనండి. ఎంకరేజ్ our channel AmmaVanta.